హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి ఈ అందమైన ఇల్లు సేల్కి వచ్చిందండి. చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా, నార్త్ ఫేసింగ్లో ఉండే ఇల్లు. ఏరియా అంతా కూడా చూస్తున్నారు కదండి, చాలా బాగుంటుంది. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో దగ్గరుండి కట్టుకున్న అందమైన ఈ పెద్ద ఇల్లు మనకి కేవలం కోటి రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఇది మొత్తం 275 గజాల హౌస్ అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 43.5 వెడల్పు, 57 లోతు ఉండే ఈ 275 గజాల హౌసు మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ పిడుగురాళ్ళు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్కి టైం చాలా తక్కువ ఉందండి. సో ఈ మంత్ 28నే దీనికి ఆక్షన్కి లాస్ట్ డేటు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. దీంతో పాటుగా ఇంకొక బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కూడా పిడుగురాళ్ళలో ఉందండి. అది 428 గజాలు, ఎక్స్టెన్షన్ 375 గజాల డూప్లెక్స్ హౌసు. అది 1 కోటి 50 లక్షలకు ఉంది. సో దానికి సంబంధించిన వీడియో కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేసాం. సో ఈ రెండు ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీరు కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీస్ని మీరు విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. Okay, thank you.